నా పేరు శ్రీనాథ్ రెడ్డి. నా జమ్ములదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం. నేను గార్లదిన్నె మండల రైతు విభాగ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షునిగా నేను ప్రెస్ మీట్లో పాల్గొంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులకి, రైతాంగానికి జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడడానికి మేము రైతులు, మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ నాయకులు కలిసి మా జిల్లా అధినాయకులతో మాట్లాడినాము. ఇంతకుముందు ధర్నాలకు పాల్గొన్నాం. మొన్న సాయంత్రం జరిగిన అరటి రైతు లింగమయ్య ఆత్మహత్య గురించి మా అందరి మనసు చెలించి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాకపోతే గత ప్రభుత్వాలు ఎంతసేపు ఉన్నా రైతులకి ఏం చేస్తానామని చెప్పేదానికంటే రూపాయి చేసింటే 100 రూపాయలు చెప్పుకోవడం తప్ప క్రింది స్థాయి రైతులకు, చిన్న చితక రైతులకు గిట్టుబాటు ధరలు లేక పెట్టుబడులు పెరిగినప్పటికీ ధరలు ఇప్పటికీ గత 20 ఏళ్ళ నుంచి పెట్టుబడులు నాలుగింతలు పెరిగితే ధరలు 20 పైసల భాగం పెరగనందువలన రైతులు నష్టాల ఊబిలో కూరుకోవడం జరుగుతూ ఉంది. ఈ రైతుల గురించి సెంట్రల్ గవర్నమెంట్కి తెలుసు, రాష్ట్ర గవర్నమెంట్కి తెలుసు. రైతుల గురించి ఆలోచన చేసే విధానాన్ని మార్చుకొనకపోతే భవిష్యత్తులో భారతదేశంలో రైతులకు కష్టతరము అయితే రైతులు అంతరించి ఓన్లీ వ్యాపారం చేసుకొని బతికేదానివల్ల సగం జనం బాగుపడచ్చునేమో భవిష్యత్తులో, కానీ రైతాంగం లేకుంటే దేశంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొనాల్సి వస్తుంది భవిష్యత్తులో. పంటలు పండించే విధానం భారతదేశంలో దండిగా అనుకూలాలు, వనరులు ఉన్నప్పటికీ ఈ పెట్టుబడి పెరిగిన దానివల్ల రైతులు జరిగే నష్టాన్ని ఈరోజు గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో నుంచి మొన్న పోయిన సంవత్సరం వరకు అరటి రైతులకి 26 నుంచి 36 వేల వరకు అమ్మిన అరటి రైతులు ఈరోజు 2 రూపాయల నుంచి 4 రూపాయలు ఫస్ట్ కటింగ్ 10 రూపాయలు జరుగుతూ ఉంది. ఈరోజు ఏ రకంగా రైతులకు గిట్టుబాటు ధర అవుతుంది? అట్లే మొక్కజొన్న ఉంది, ఎంఎస్పి 2400 ఉంటే ఈరోజు 1500 కొనే నాతులు లేక రైతులు అల్లాడుతున్నారు. వరి కింటా రేటు 1200, 1300 వరి ధాన్యం కొంటే వరికి ఎకరాకి 40,000 నుంచి 50,000 పెట్టుబడి వస్తే 25 క్వింటాలు 20 క్వింటాలు వస్తే పెట్టుబడి సరిపోతే రైతు ఫ్యామిలీని ఎలా పోషించాలి అనే ఆలోచన లేకుండా ఈ గవర్నమెంట్లు ఓన్లీ ఉద్యోగస్తుల సమస్యలు తీరుస్తూ ఉన్నాయి. వ్యాపారస్తుల సెంట్రల్ గవర్నమెంట్ అయితే వ్యాపారస్తులు కోట్ల కోట్ల అప్పులు చేస్తే వాళ్ళకి రాయితీలు ఇస్తూ ఉంది. రైతుకి వాళ్ళకి ఇచ్చే రాయితీలో 10 పైసలు రైతులకి సాయం చేసినా రైతులు ఈ బలవన్మరణాలు ఆగుతాయనే ఉద్దేశంతో రైతులు గురించి సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ ఆలోచించాలి. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేసిన రైతు భరోసా కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, గవర్నమెంటే ప్రీమియం చెల్లించి ఇన్సూరెన్స్ని ఆమోదిస్తే ఆ ఇన్సూరెన్స్ వల్ల పోయిన గత కాలంలో మిరపకు పత్తికు విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు గవర్నమెంట్ చేసిన ఇన్సూరెన్స్ వల్ల చాలామంది రైతులు బాగుపడ్డారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఈ 2 సంవత్సరాల కాలంలో కరువైందని చెప్పవచ్చు. కాకపోతే ఈ రోజుకైనా ఇంకా గవర్నమెంట్ 3 ఏళ్ళు ఉంటుంది, రైతులకు వ్యతిరేకం కాకోకుండా మా జగన్మోహన్ రెడ్డి చేసేదేదో తప్పుడు ప్రచారం అన్నట్లు సృష్టిస్తూ ఉన్నారు. అది కాదు, వాస్తవంలోకి రాండి, రైతులను చూడండి, రైతుల పరిస్థితి చూడండి. హార్టికల్చర్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఏ దానికి ధరలు లేక పెట్టుబడులు పెరిగిపోయిన దానివల్ల రైతులు ఇప్పుడంటే లింగమయ్య అరటి రైతు మాత్రమే ఆత్మహత్య చేసుకోగలిగినాడు. ఇంకా భవిష్యత్తులో చీనీ రైతులు కావచ్చు, మొక్కజొన్న రైతులు కావచ్చు, వరి రైతులు కావచ్చు, వీళ్ళందరూ మామిడి రైతులు కావచ్చు. పోయిన సంవత్సరం చూసాం మామిడి రైతులు ఘోరంగా రోడ్లకు పోసి తొక్కించిన కాలం ఉంది. అలాంటి పరిస్థితులు గతంలో లేవు. కాకపోతే ఇప్పుడన్నా కన్ను తెరిచి మొద్దునిద్రను వీడి చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, లోకేష్ చెప్పిన హామీలు ఏమైనాయి, చంద్రబాబు చెప్పిన హామీలు ఏమైనాయి, గతంలో గవర్నమెంట్ ఎలా చేసింది దాన్ని చూడండి. ఈరోజు రైతులు ఎందుకు పోరాటాలు చేస్తున్నారో గమనించండి, దానికి తగ్గట్టుగా మీరు నడుచుకోండి, రైతులకు సాయం చేయండి, ఉపాధి హామీని రైతులకు అనుసంధానం చేయండి. ఏదో గ్రామాల్లో సీసీ రోడ్లకు దానిలకు దీనిలకు అనుసంధానం చేసి మీకు మీ కార్యకర్తలకు రావాల్సిన బిల్లులు చేసుకోవడం కాదు, రైతులు ఎందుకు చేస్తూ ఉన్నారు, రైతుల పరిస్థితి ఏమి, మందులు ఎందుకు పెరిగినాయి రేట్లు, మందులు తయారు చేసేకి ఎంత అవుతుంది, మందులు అమ్మడానికి ఎంత ఉంది రేటు, రైతు పండించే దానికి ఎంత ఉంది, రైతు అమ్మేదానికి ఎంత ఉంది, వ్యత్యాసాలని గమనించి ఈ రోజుకు అనుకూలంగా ఎప్పుడో 20 ఏళ్ళ కిందట ఉన్న రేట్లనే ఈ రోజుకి కొనసాగిస్తూ ఉన్నారు. 150 పెంచి 2 ఏళ్ళకి ఒకసారి ఆ పెంచిన ధరలు కూడా ఈరోజు బయట మార్కెట్ లేనప్పుడు గవర్నమెంట్ కొనడానికి సహకరించకపోతే రైతులు ఎవరికి చెప్పుకోవాలా? ఇంకా చెప్పుకోవాల్సిందంతా చెప్పుకుంటా ఉన్నారు, వినేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు. రైతులు ఆత్మహత్య శరణ్యమని భావించే పరిస్థితికి వచ్చినారు. కాబట్టి గవర్నమెంట్లు కాపాడాలి. ఇట్లాగే రైతులు కూడా ధైర్యంగా పోరాడండి. చాలా విపత్కర పరిస్థితులు చూసినాం, గతంలో చూసినాము, అన్నీ చూసినాము. కాకపోతే మనము ఇబ్బంది పడుకోకుండా పోరాటాలు చేయండి, గవర్నమెంట్ ద్వారా కొనేటట్లు చేయండి, కొనడానికి ప్రయత్నించమని చెప్పండి, చేయండి. కానీ ఆత్మహత్య చేసుకోవద్దండి. భార్యా పిల్లలు ఉన్నారు, మనకి కష్టాలు దండిగా ఉన్నాయి. గతం నుంచి రైతు అనేవాడే కష్టాల్లో పుట్టి పెరిగాడు, ఇప్పుడేం మనకేం కొత్త కాదు. కాబట్టి నీళ్ళు అనుకూలాల నుండి పండించినా మనకు గిట్టుబాటు ధర లేని కారణంగా మనం నష్టపోకుండా ఏదో ప్రత్యామ్నాయం చూసుకొని పాడి పంట పెంచుకొని ఏదో విధంగా బతకడానికి ప్రయత్నం చేయండి, చావడానికి ప్రయత్నం చేయొద్దండి. దయచేసి మేమంతా రైతులే, మేము దండి పండించాం. నాకు 150 క్వింటాలు మొక్కజొన్న అవుతుంది, నేను 5 నెలలైనా కంకులు వేయలేదు.
పీకితే అమ్ముతామో లేదో అనే పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి నేను చెప్తా ఉన్నా, నాకు చీని ఉంది, మామిడి ఉంది, అన్ని పరిస్థితులు అన్ని పంటలు అట్లా ఉన్నాయి. రైతులు నా పరిస్థితితో పాటు నేను ఒకవేళ వైఎస్ఆర్ పార్టీలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కాకపోతే గతం నుంచి రైతుల పరిస్థితి ఇలాగే ఉందని నేను చాలా సందర్భాల్లో తెలియజేసిన. ఇప్పుడు గమనించి రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటూ, రైతులు ఆత్మహత్య చేసుకోవద్దని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలకు, మా అధిష్టానం నాయకులు, మా ఇన్ఛార్జి శైలజానాథ్ గారు కావచ్చు, మా అనంత వెంకటరామిరెడ్డి జిల్లా అధ్యక్షులు కావచ్చు, వీళ్ళందరి ఆదేశాల మేరకు మేము అది చేస్తున్నాం. రైతుల కోసం పోరాటాలు చేస్తాం. రైతు అభివృద్ధే మా ధ్యేయం. మా వైఎస్ఆర్ పార్టీ రైతుల కోసమే ఉంటుంది, రైతుల కోసమే పనిచేస్తుంది. మేము కూడా అలాగనే నడుచుకుంటాం. దయచేసి రైతులు ఆత్మహత్యలు చేసుకోవద్దని మరీ మరీ కోరుకుంటాం.